తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Private వ్యక్తులకు కట్టబెట్టే దానికోసం కూడా గుంజుకుంటున్నారు. అసైన్మెంట్ పొందినటువంటి ఆ బక్క చిక్కిన రైతుల దగ్గర భూములు గుంజుకొని వాళ్ళకు కట్టబెట్టే ప్రక్రియ చివరికి ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే బ్రోకర్గా మారింది ప్రభుత్వం, బ్రోకర్గా మారిండు కేసీఆర్ గారు. ఇట్లా కొన్ని వేల వేల ఎకరాల భూముల్ని వేల వేల ఎకరాల భూముల్ని గుంజుకొని అమ్ముకునే బ్రోకర్ పని చేస్తున్నాడు, అమ్ముకునే బ్రోకర్ పని చేస్తున్నాడు. ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే దానికోసం కూడా గుంజుకుంటున్నారు. అసైన్మెంట్ పొందినటువంటి ఆ బక్క చిక్కిన రైతుల దగ్గర భూములు గుంజుకొని వాళ్ళకు కట్టబెట్టే ప్రక్రియ చివరికి ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే బ్రోకర్గా మారింది ప్రభుత్వం, బ్రోకర్గా మారిండు కేసీఆర్ గారు. ఇట్లా కొన్ని వేల వేల ఎకరాల భూముల్ని వేల వేల ఎకరాల భూముల్ని గుంజుకొని అమ్ముకునే బ్రోకర్ పని చేస్తున్నాడు, అమ్ముకునే బ్రోకర్ పని చేస్తున్నాడు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.